Pura Local.
నమస్తే, welcome to Pura Local. Sadar పండుగ హైదరాబాద్లో అంటే అందరికీ మొదటగా గుర్తొచ్చేది యాదవన్నలు. కుల మతాలకు అతీతంగా హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనే భేదం లేకుండా అందరూ సదర్ పండుగకు వస్తారు చూడ్డానికి. దున్నరాజులని వేరే రాష్ట్రాల నుంచి తీసుకొస్తారు. అలాగే ఇక్కడ కూడా పెంచుకున్న దున్నరాజులను కూడా వాటి కోసం ఎంతో ఖర్చు వెచ్చించి వాటిని బలిష్టంగా తయారు చేస్తారు యాదవన్నలు. సదర్ పండుగ అంటే మొదటిగా అందరికీ గుర్తొచ్చేది మొదటి పేరు లడ్డు యాదవ్. పరిచయం అక్కర్లేని పేరు. ప్రస్తుతం మనతోటే ఉన్నారు లడ్డు అన్న. అన్న, ఈసారి ఎలా జరగబోతుంది సదర్ పండుగ?
దీపావళి సదర్ శుభాకాంక్షలు. ఈసారి చాలా భారీ ఎత్తులో ఉన్నది, చూసేటట్టున్నది. నేను చెప్పాను కదా, కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మేము పండుగ చేస్తాము. ఈ దున్నపోతుల ఊరేగింపు పండుగ రేపు చూడబోయే 22 దున్నపోతులతోని ఊరేగింపు ఉంటుంది, చూడాలి.
మామూలుగా సదర్ పండుగని లైట్ల కింద, డీజే సౌండ్ల కింద 4-5 దున్నపోతులతోటి, 5-6 దున్నపోతులతోటి చూస్తే చాలా ఆశ్చర్యంగా చూస్తారు, వామ్మో అంటారు. మీరు దాదాపు 22 అంటున్నారు. మరి అవి ఉండగలిగితే వాటిని అన్నింటినీ అదుపు చేయగలుగుతారా?
అవి చాలా గరీబ్ షరీఫ్గా ఉంటాయి. చిన్న పిల్లగాడు పోయి పట్టుకుంటా ఏమన్నది మీరు లైవ్గా చూడండి. ఈ పిల్లగాడు పోయి పట్టుకోరా, లైవ్ చూపెట్టన్నా. అగో ఏమన్నది అంత షరీఫ్ ఉంటాయి అవి. చాలా మంచి నేచర్ ఉన్న దున్నపోతులు అవి.
ఎక్కడి నుంచి తెప్పించారన్నా?
ఇవి హర్యానా సోనీపత్ కింద తెప్పించారు.
అంటే స్పెషాలిటీ, వీటి స్పెషాలిటీ ఎన్ని కిలోలు ఏంటి?
ఈ హైట్ వచ్చేసేసి 7.5, వెయిట్ వచ్చేసేసి 2000 కిలోలు.
ఇంత బ్రహ్మాండంగా సదర్ పండుగ చేసుకోవడానికి అంటే గల కారణం ఏంటి? అసలు సదర్ పండుగ అంటే ఏంటి? చాలా మందికి తెలుసుకోవాలని ఉంది.
అన్న, ఇది కులం, మా కుల వృత్తి. ఆవులు కానీ బర్రెలు కానీ దున్నపోతులు కానీ అందరూ లక్ష్మీదేవి పూజలు ఎట్లయితే చేస్తారో దాని తర్వాత గోమాత పూజ మేము చేస్తాం. దాని తర్వాత దున్నరాజు పూజ చేసి దాన్ని ఒక్కోసారి ఊరేగింపించుకొని వస్తాం.
అన్న, మన తెలంగాణ కూడా మంచి గడ్డ, మంచి అంటే ఉద్యమ గడ్డ ఇది. మరి ఇక్కడ మన దగ్గర ఎందుకు ఇలాంటి దున్నపోతులు దొరకవు? కారణం ఏంటి?
ఇక్కడ ఉన్న వాతావరణం, సౌండ్ పొల్యూషన్స్ కానీ, అక్కడ హర్యానాలో మీరు ఏ స్పోర్ట్స్ మ్యాన్ తీసుకోరు, ఏదన్నా తీసుకోరు, హర్యానాలో హైలైట్ ఉంటాయి. ఇవి అక్కడనే పెరుగుతట్టున్నాయి. వాతావరణం అక్కడ బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు, తక్కువ ఉంటుంది. అట్లా దీనికి డైలీ వాళ్ళు బాగా చూసుకొని, మనం ఇప్పుడు ఇక్కడ చాలా మనకు క్రౌడ్ ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ, దానివల్ల మన తన ఇట్లా కావు.
అన్న, మీరు రీసెంట్గా చూసుకుంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. నవీన్ యాదవ్ నామినేషన్కి మీరు రావడం జరిగింది. చాలామంది అంటే మీ సపోర్టు ఇవ్వడానికి రావడానికి అక్కడ జరిగింది. మరి అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మిమ్మల్ని విమర్శించడం జరిగింది. చాలామంది వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం రౌడీ గ్యాంగ్ లాగా వస్తున్నారు, చెవులకు కమ్మలు పెట్టుకొని ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు అన్నట్టు మాట్లాడిరు. మరి ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యల్ని?
అన్న, అది తప్పు. ఆయనకు తెలియదేమో ఎవరైతే చెప్పారో.
సుధీర్ రెడ్డి చెప్పిండు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే.
ఆయనకు తెలియదేమో. నేను సోషల్ వర్కర్ని, నాకు రౌడీ కాదు. ఆయన పేరు తీస్తే ఆయన మీద కౌంటర్ చేద్దాం అనుకున్నా, ఆయన నా పేరు తీయలేడు. దాని గురించి నో కామెంట్స్.